ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న ఏపీ పవర్ న్యూస్ కు స్వాగతం.
అనకాపల్లి జిల్లాలో భారీ చోరీ కేసును ఛేదించారు పోలీసులు. కేవలం ఐదు రోజుల్లోనే నిందితుడిని అరెస్ట్ చేసి ముప్పై లక్షల రూపాయల విలువైన బంగారాన్ని స్వాధీనం చేసుకున్నారు. రికవరీ చేసిన బంగారం నిందితుడు Kona Rajesh, S P Tuhin Sinha press meet. Anakapalli జిల్లా పోలీసులు భారీ సక్సెస్ సాధించారు. గత కొద్ది రోజులుగా కలకలం రేపిన మునగపాక భారీ చోరీ మిస్టరీ ఛేదించారు. ఈ నెల పదిహేనవ తేదీన మునగపాక మండలం గంటవానిపాలెంలో కరణం ఉమావతి అనే మహిళ ఇంటికి తాళం వేసి ఉండటాన్ని గమనించిన నిందితుడు లోపలికి చొరబడి భారీ దోపిడీకి పాల్పడ్డాడు. బాధితురాలి ఫిర్యాదుతో రంగంలోకి దిగిన పోలీసులు జిల్లా ఎస్పీ తుహిన్ సిన్హా ఆదేశాలతో ప్రత్యేక బృందాలను ఏర్పాటు చేశారు. ఎక్కడా క్లూ దొరకకుండా జాగ్రత్త పడిన నిందితుడిని చివరకు సాంకేతిక పరిజ్ఞానం సహాయంతో పోలీసులు వేటాడారు. నిన్న రాత్రి కొక్కిరాపల్లి సమీపంలో నిందితుడిని చుట్టుముట్టి అరెస్ట్ చేశారు. నిందితుడు అనకాపల్లికి చెందిన కోన రాజేష్ గా గుర్తించారు. అతని వద్ద నుండి సుమారు ముప్పై లక్షల రూపాయల విలువ చేసే పదహారు పాయింట్ ఐదు తులాల బంగారు ఆభరణాలు స్వాధీనం చేసుకున్నారు. అయితే నిందితుడు రాజేష్ ఆషామాషీ దొంగ కాదని, గతంలోనూ రెండు చోరీ కేసుల్లో నిందితుడిగా ఉన్నాడని పోలీసులు వెల్లడించారు. తాళం వేసిన ఇళ్లే లక్ష్యంగా ఈ పాత నేరస్తుడు రెచ్చిపోతున్నాడని ఎస్సీ తెలిపారు. ఈ రెచ్చిపోతున్నాడని ఎస్పీ తెలిపారు. చాకచక్యంగా నిందితుడిని పట్టుకున్న పోలీసు బృందాన్ని జిల్లా ఎస్పీ అభినందించారు.
One and all. So ఈరోజు మన మునగపాక పోలీస్ స్టేషన్ లిమిట్స్లో ఫిఫ్టీన్త్ తారీఖున ఒక గ్రేవ్ ప్రాపర్టీ ఆఫెన్స్ జరిగింది. ఆ, అందులో seventeen point five tolas gold ornaments మనకి పోయింది. అది చాలా ఇంపార్టెంట్ కేసు. ఈరోజు మనం అక్యూజ్ని అరెస్ట్ చేసిన తర్వాత గోల్డ్ ప్రాపర్టీస్ కూడా రికవర్ చేశాము. ఈ డీటెయిల్స్ చెప్పడానికి ఈరోజు మీడియా ఫ్రెండ్స్ అందరికీ పిలవడం జరిగింది. ఈ ఫిఫ్టీన్త్ తారీఖున ఈ గంటవానిపాలెం విలేజ్ మునగపాక మండల్లో ఒక ఇంట్లోనే victim and her family members Shivaratri festival కోసం బయటకు వెళ్ళారు. అది నైట్ టైం. మళ్ళీ వచ్చిన తర్వాత nine thirty P M to ten thirty P M మధ్యలోనే వాళ్ళ ఇంట్లోనే హౌస్ బ్రేకింగ్ జరిగింది. Somebody had broken the locks and came inside. ఈ ఐరన్ అల్మీరా కూడా బ్రేక్ చేసేసి ఈ seventeen point five tolas gold ornaments అన్నీ ఆ, తీసుకుని పోయారు. దాని మీద వెంటనే మన ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేసిన తర్వాత finger print team, clues team, dog squad, C C S team అందరినీ ఆ, పంపించడం జరిగింది. మన సీన్ కూడా శానిటైజ్ చేసిన తర్వాత చాలా clues, both digital and manual, seize చేయడం జరిగింది. దాని మీద మనకి accused identity and details identify అయిపోయింది. ఈరోజు కొక్కిరపల్లి జంక్షన్ యలమంచిలిలో మనం అక్యూజ్ని అరెస్ట్ చేయడం జరిగింది. అతనే ట్వంటీ త్రీ ఇయర్స్ ఓల్డ్ అబ్బాయి, లారీ డ్రైవర్గానే లారీ హెల్పర్గానే పని చేసుకుంటారు. రెసిడెంట్ ఆఫ్ అనకాపల్లి టౌన్, కానీ native yes Rayavaram mandal in Anakapalli district. అతని మీద ప్రీవియస్ కేసెస్ కూడా రెండు ఉన్నాయి అనకాపల్లి టౌన్ పోలీస్ స్టేషన్ లిమిట్స్లో. Crime number one fifty four by two thousand twenty five, crime number one forty one by two thousand twenty five, both H B by night. ఇందులో ఒక కేసులో అతనికి డిసెంబర్ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లోనే ఇంప్రిజన్మెంట్ కూడా జరిగింది. And December two thousand twenty five అతనే బయటకు వచ్చారు. అతని మీద మనం ఫర్దర్ ఇన్వెస్టిగేషన్, ఇంటరోగేషన్ కూడా చేసుకుంటున్నాము. ఒక షీట్ కూడా ఓపెన్ చేసి ఫర్దర్ ఇంటరోగేషన్ కూడా కంటిన్యూ చేసుకుంటున్నాము. వేరే డిస్ట్రిక్ట్స్లో, వేరే పోలీస్ స్టేషన్ లిమిట్స్లో ఎక్కడైనా అతని ఆఫెన్సెస్ చేసుకున్నాడు, దాని మీద కూడా మనం ఎంక్వైరీ చేసుకుంటున్నాము. ఇందులో seventeen point five tolas gold నుంచి sixteen point five tolas gold, total value thirty lakhs thirty nine thousand amount worth of property సేఫ్గానే రికవర్ చేయడం జరిగింది. After complying with court procedures అది విక్టిమ్కి మనం హ్యాండ్ ఓవర్ చేసుకుంటున్నాము. ఈ మంచి పని కోసం, మంచి డిటెక్షన్ కోసం I would like to congratulate and compliment S D P S D P Paravada Vishnu garu, C I Yelamanchili Dhananjay and S I Munagapaka Prasad, along with C C S team and C I C C S Appal Naidu and his team for doing a fantastic job. మన ఓవరాల్ ఫిగర్స్ చూసుకుంటే ఇది ప్రాపర్టీ క్రైమ్స్, ప్రాపర్టీ అఫెన్సెస్లోనే టూ థౌజండ్ ట్వంటీ సిక్స్లో గ్రేవ్ కేసెస్ రెండు రిపోర్ట్ అయింది ఇప్పుడు వరకు. రెండు డిటెక్ట్ కూడా అయిపోయింది. రెండు కేసెస్లో హండ్రెడ్ పర్సెంట్ రికవరీ జరిగింది. At the same time two thousand twenty ఫైవ్లో నాన్ గ్రేవ్ కేసెస్ అన్నీ వెరిఫై చేసుకుంటే, సారీ, టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో గ్రేవ్ కేసెస్ అది కూడా eighty three point three percent detection మనం చేసాము. అండ్ పర్సంటేజ్ ఆఫ్ రికవరీ కూడా మనకి సెవెంటీ సెవెన్ పర్సెంట్ రికవరీ అయింది. If you compare two thousand twenty four and two thousand twenty five data, మనకి బాగా improvement due to good efforts made by police officers and technological innovention interventions మనకి రికవరీ పర్సంటేజ్, డిటెక్షన్ పర్సంటేజ్లోనే కూడా ఇంప్రూవ్మెంట్ అయింది. టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో మనకి detection percentage forty six percent అని టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో fifty nine percent detection rate జరిగింది. At the same time recovery sixty percent two thousand twenty ఫోర్లో ఉండేది, టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో we improved it to sixty three percentage overall in Anakapalli district. So these are the facts of the case. Thank you.